నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. Are voice ప్రేక్షకులకు రథసప్తమి శుభాకాంక్షలు. కాంగ్రెస్లో తిరుగుబాటు కుంపటి మరింత రాచుకుంటోంది. శుక్రవారం రహస్యంగా సాగిన ఈ వ్యవహారం ఆదివారం బహిరంగంగా మారిపోయింది. తెలంగాణకు సంబంధించి కొంతమంది ఎమ్మెల్యేలు సమావేశమైన మాట వాస్తవమేనని రహస్య భేటీలో కీలకంగా వ్యవహరించిన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అంగీకరించారు. ఎమ్మెల్యే ఫండ్స్ విషయం మాట్లాడుకోవాలని భావించామని స్పష్టం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీతో చర్చలు జరిపిన తర్వాత అన్ని విషయాలు చెప్తామంటూ ఆయన వ్యాఖ్యానించడం పరిస్థితి తీవ్రతను సూచిస్తోంది. కాంగ్రెస్ లో అసమ్మతి కుంపటిసెగ అటు అధిష్టానాన్ని కూడా తాకింది. పది మంది ఎమ్మెల్యేల రహస్య భేటీ వ్యవహారాన్ని తేలికగా తీసుకోవద్దని, యుద్ధ ప్రాతిపదికన జోక్యం చేసుకోవాలని హైకమాండ్ నిర్ణయించినట్లు సమాచారం. ఇప్పటికే C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka, మంత్రులు తుమ్మల, పొన్నం, ఉత్తమ్, పొంగులేటి శనివారం కమాండ్ కంట్రోల్ సెంటర్లో జరిగిన సమావేశంలో ఎమ్మెల్యేల రహస్య భేటీపై సుదీర్ఘంగా చర్చించారనే విస్తృత ప్రచారం జరుగుతుంది. వీటికి తోడు రహస్య భేటీలో పాల్గొన్న ఎమ్మెల్యేలతో ఇప్పటికే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఫోన్లో మాట్లాడారు. ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టొద్దని, ఏమైనా ఉంటే పార్టీ వేదికగా మాట్లాడుకుందామని చెప్పారు. మరో ఇద్దరు మంత్రులు కూడా రంగంలోకి దిగే సమావేశానికి వెళ్లిన వారితో మాట్లాడారు. ఎమ్మెల్యేల రహస్య భేటీపై congress అధిష్టానం కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నట్టు సమాచారం. ఇక పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి వద్దకు ఈ అంశం చేరినట్లు తెలుస్తోంది. ఒకటి రెండు రోజుల్లో ఆమె కూడా హైదరాబాద్కి రానున్నట్టు సమాచారం. రహస్య భేటీలో ఇప్పటి వరకు తెరపైకి రాని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి తనకు మెసేజ్ వచ్చిందని, కానీ తనని తను చూసుకోలేదని పేర్కొన్నారు. ఏదేమైనా కానీ ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలకు ఇవ్వాల్సిన తగిన ప్రాధాన్యతను కానీ, ఎమ్మెల్యే ఫండ్ల విషయంలో కానీ ఆ ఎమ్మెల్యేలను కొంత నిరుత్సాహపరుస్తున్నారని, ఒంటెద్దు పోకడతో వెళ్తున్నారు అంటూ కూడా ఎమ్మెల్యేలలో అసమ్మతి సెగ మొదలైంది. అలాగే అటు ఖమ్మం వైపు నుంచి చూసుకుంటే ఒక నాయకుడి ఆ కనుసన్నల్లోనే రాజకీయాలన్నీ నడుస్తున్నాయి. ఇది ఎంతవరకు సమంజసం కాదు, దీని మీద అనేక సార్లు కంప్లైంట్ చేసినప్పటికీ కూడా పట్టించుకోవట్లేదు అని మరొకటి అయితే congress కార్యకర్తలకు, congress నాయకులకు సంబంధించి కూడా పథకాల విషయంలో ప్రభుత్వం పట్టించుకోనట్టు ఉన్న తీరు, ప్రజల్లోకి వెళ్ళి మళ్ళీ నాయకులు మాకు ఓటేయండి ఇది చేస్తాము అని చెప్తే ఏం రాబాయ్ చేసేది, ముందు చెప్పిన మాటలు చేసిండ్రా, చేయలేదు కానీ మళ్ళీ ఏమో చేస్తామని బద్మాష్ మాటలు చెప్తారు అని ప్రజలు ఎక్కడ అడుగుతారో అని కార్యకర్తల్లో మొదలైన అసంతృప్తి. దీంతో పాటు అవినీతికి సంబంధించిన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కుప్పకూలుస్తాము అని చెప్పినప్పటికీ ఇప్పటి వరకు అందులో ఒక్కరు కూడా అరెస్టు చేయకపోగా బీఆర్ఎస్ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలను తమ పార్టీలోకి చేర్చుకోవడము, చేర్చుకున్న ఎమ్మెల్యేలు ఈ రోజు కొరకరాని కోరివిగా తయారవ్వడము అనేది కూడా తెలంగాణ కాంగ్రెస్ ని ఇబ్బంది పెడుతోంది. ఇప్పటికే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పించి ఆ సీట్ని కైవసం చేసుకోవడం కోసం చాలా మంది ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ ఇదే కనుక ఇది ఇక్కడితో సద్దుమనగకపోతే చీలికలు వస్తే అది ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పదవికే ప్రమాదంగా మారే అవకాశం ఉంది అని కూడా కొంతమంది అయితే విశ్లేషకులు సోషల్ మీడియా వేదికగా తమ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. ఏదేమైనా ఆ కర్ణాటకలో అధికారంలోకి వచ్చిన రెండున్నర సంవత్సరాల తర్వాత ఆ చిలికి చిలికి దుమారంగా మారి ఇప్పుడు అక్కడ congress లో ఎలాంటి విభేదాలు ఉన్నాయో మనందరికీ తెలుసు. తెలంగాణలో సంవత్సరంలోనే ఆ విభేదాలు మొదలయ్యాయి. ఇక ఇప్పటికే ఇక్కడ రెడ్ల రాజకీయం ఎక్కువైపోయింది, బీసీలను తొక్కేస్తున్నారు అంటే ఆ పార్టీకి సంబంధించిన నాయకులే చాలా చాలా ఘోరంగా రెడ్ల రాజకీయం గురించి మాట్లాడటం కూడా చూసాము. వీటన్నిటి నేపథ్యంలో త్వరలోనే congress ప్రభుత్వం లుకలుకలతో అసమ్మతి నాయకులు బయటికి వెళ్ళి ఏదైనా జరిగి మహారాష్ట్రలో లాగా ప్రభుత్వమే ఆ మారే, పార్టీయే మారి ప్రభుత్వాన్ని ఏలే అవకాశం ఉందా, లేదా ముఖ్యమంత్రిని మార్చి congress లో అధికారంలో ఉండే అవకాశం ఉందా అనేది పెద్ద చర్చగా మారింది. దీనికి ఇప్పుడు ప్రతిపక్షాలు పెద్దగా congress మీద ఆరోపణలు చేయాల్సిన అవసరం లేదు. సొంత పార్టీ నేతల ఆరోపణలు, సొంత కార్యకర్తల నుంచి వస్తున్న వ్యతిరేకతలు, మరో పక్క నుంచి ఇచ్చిన హామీలు అంతకు తగ్గ వనరులు లేకపోవడము, ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డిని అష్టదిగ్బంధనంలో చిక్కించాయి. వీటన్నిటి నుంచి బయటపడటం అంత ఈజీ కాదు. ఈ నేపథ్యంలో ఏం జరుగుతుంది అనేది ఆసక్తికరంగా మారుతుంది. మరి నేను చెప్పిన దాని మీద మీరు ఏకీభవిస్తారా? తెలంగాణలో త్వరలోనే రాజకీయ గ్రాఫ్ మారబోతుంది అంటారా? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి ఎంత బలం ఉంది, ఆ ప్రేక్షకులు ఎంతగానో నన్ను ఆదరిస్తున్నారు అనే ఒక నమ్మకాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఆర్థికంగా ఈ ఛానల్ ఎదుర్కొనే సమస్యలు అంతా ఇంత కాదు. చూసే వాళ్ళకు చాలా ఈజీ అనిపిస్తుందండి. ఏముందమ్మా, ఒక రాకా సుధాకర్ గారు కెమెరా పెట్టి చేస్తున్నారు, కామెంట్స్లో వచ్చే చెప్తున్నారు, లేకపోతే ఇంకొకళ్ళ ఉదాహరణ చూపించి ఒక కెమెరా పెట్టి చేసేస్తున్నారు, నీకెందుకు ఆర్థికంగా సహాయం కావాలని అడుగుతున్నామని. సార్, వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ అలాగే వాళ్ళకున్న సర్కిల్ నాకు లేదండి. అండ్ నెంబర్ టూ, రోజుకు ఒక ఎనాలిసిస్, రోజుకు రెండు ఎనాలిసిస్లో చేయాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ పెట్టలేదు. ప్రజల గొంతును ప్రభుత్వానికి తెలియచేసే ఒక వారధిగా మారాలి. జాతీయవాదాన్ని, దేశహితాన్ని, సనాతన ధర్మాన్ని ప్రతి ఒక్కరికి గుర్తు చేస్తూ ఏ స్టేట్లో ఏం జరుగుతుంది అని తెలుసుకొని ప్రతి ఒక్కరికి తెలియాలి అనే ఉద్దేశంతో పెట్టిన ఛానల్. దీనికోసం గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసే టీం కావాలి, ఎడిటర్స్ కావాలి, గ్రాఫిక్ డిజైనర్స్ కావాలి, కెమెరామెన్స్ కావాలి. అసలు ఆఫీసు అనేది అయితే ఇక నేను ఆశ వదులుకున్నాననే చెప్పాలి. ఎందుకంటే అందరినీ అడిగి ఏంటి అమ్మాయి అడుగుతుంది అని అనిపించుకునే బదులు నాకున్న శక్తి మేరకి ఛానల్ని తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో. కాబట్టి అలా ఇబ్బంది పడుతున్న నాకు ఇంకా ధైర్యం ఏంటి అని అంటే మీరు చేసే సబ్స్క్రిప్షన్. నన్ను ఆదరించే వాళ్ళు ఎంతమంది ఉన్నప్పుడు చూద్దాం ఇంకా ముందుకెళ్ళలేనా బలం మీ అందరు చేసే సబ్స్క్రిప్షన్ అనమాట. So please subscribe our channel. And అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఎనీ టైం మన సబ్స్క్రైబర్లో అక్క మీకు ఎంత వస్తుంది, నిజం చెప్పండి, మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు, మీది ఏంటి అంటే మనకి కాల్ చేయొచ్చు, పూర్తి విషయాలు తెలియజేస్తాం. ఇందులో ఎలాంటి దాపరికం లేదు, ఎందుకంటే ఇది మన ఛానల్, మనందరి ఛానల్, మీ అందరి వల్ల ఈ ఛానల్ నడుస్తుంది. కాబట్టి ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అనుకునేవారు స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చామండి. వాటికి సహాయం చేయడం ద్వారా మా కలను నెరవేర్చుకోవడానికి మీ సహకారాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనలు చాలామంది బిజినెస్ మ్యాన్స్ ఉన్నారండి. వాళ్ళంతా తలుచుకుంటే ఈ ఛానల్ని నిలబెట్టడం పెద్ద విషయం కాదు. ఫ్రీగా వద్దండి, మీ వ్యాపారానికి సంబంధించిన యాడ్ ఇవ్వండి, యాడ్ మేము ప్లే చేస్తాము. దానికి మీరు ఇచ్చే అమౌంట్తో ఈ ఛానల్ని మేము డెవలప్ చేసుకుంటాము, ఎవరి సహాయం అడగకుండా. మీరు తలుచుకుంటే అది సాధ్యమవుతుంది. కాబట్టి దయచేసి వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయండి. సో దీంట్లో ఇంకొక విషయం కూడా అండి, నీకు వ్యాపార ప్రకటనల కోసం కాల్ చేస్తే రెస్పాండ్ అవ్వట్లేదని కూడా కొంతమంది కామెంట్స్ పెట్టారు. అవునండి, అంటే రియల్ ఎస్టేట్కి సంబంధించి కానివ్వండి, అందులో వాస్తవాలు తెలుసుకోకుండా, లేదా ఏదైనా మ్యారేజ్ బ్యూరో బ్యూరో విషయంలో కానివ్వండి, లేదా కొన్ని ఏవైతే ఉంటాయో వాటిలో పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత మాత్రమే యాడ్ ఇవ్వగలుగుతాను. ఎందుకంటే నన్ను నమ్మి ఎవరైనా అందులో పెట్టి తర్వాత వాళ్ళు మోసపోతే అది ఛానల్కి నాకు కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత యాడ్ ఇస్తానని చెప్పాను. అందులో మీరేమన్నా అపార్థం చేసుకుంటే సారీ. అండ్ ప్రజా సమస్య ఏదైనా మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.